Hi friends, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో సరికొత్త ఆఫర్తో 3 BHK 1300 SFT north facing and south facing flats భూమి పూజ ఆఫర్తో జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారు చాలా మంచి ప్రైస్కి సేల్ చేస్తున్నారండి. శ్రావణ శుక్రవారం అనగా 9 ఆగస్టు 2024ని ఈ భూమి పూజ కార్యక్రమం అయితే చేపట్టారు. చాలా మంచి ప్రైస్లో 3 BHK flats sale చేద్దాం అనుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ దండుమారమ్మ టెంపుల్ దగ్గరలో కాల్గేట్ కాలనీ ఏరియా వస్తుందండి. చాలా మంచి ఏరియా అన్నమాట. చాలా బాగుంటుంది. కంప్లీట్గా సెక్యూరిటీ పరంగా కానీ అలాగే అఫీషియల్గా కానీ ఈ ఏరియా అయితే చాలా చాలా బాగుంటుందండి. కంప్లీట్గా ప్లాట్ నెంబర్ వచ్చేసరికి 114 అండి. 300 గజాల్లో 4 ఫ్లోర్లు అండి. ఓవరాల్గా ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చెప్పిన 8 ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఓవరాల్గా ప్రజెంట్ వచ్చేసరికి 2 ఫ్లాట్స్ అయితే బుకింగ్ అయిపోయాయండి. 6 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. అలాగే north facing and south facing, south facing అయితే 4 ఫ్లాట్స్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. నార్త్ ఫేసింగ్ వచ్చేసరికి 2 ఫ్లాట్సే అవైలబుల్ ఉన్నాయి. ఓవరాల్గా క్వాలిటీ విషయంలో అయితే జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారు చాలా మంచిగా చేస్తారండి. ఆల్రెడీ మన ఛానల్ ద్వారా చాలా వరకు మంచి మంచి కస్టమర్స్కి అయితే కొనిపించడం జరిగిందండి. అలాగే సీతం ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర హ్యాపీ వ్యాలీ అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దది. జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారే కన్స్ట్రక్షన్ చేశారండి. జీవీఆర్ సుప్రియాంక ప్రైడ్ ఇది వచ్చేసరికి మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర కామాక్షి నగర్ ఏరియాలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి జీవీఆర్ విజయరామ స్ప్రింగ్, ఇది కూడా రామనారాయణ టెంపుల్ దగ్గర కేవీఆర్ శ్రీరామం ఉడా లేఅవుట్లో అయితే వేయడం జరిగిందండి. చాలా వరకు మన ఛానల్ త్రూ చాలా వరకు అపార్ట్మెంట్స్ అయితే నేను జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారివి కొనిపించానండి. చాలా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేస్తారండి. అలాగే జీవీఆర్ సర్వన్ నివాస్, జీవీఆర్ శ్రావణ నివాస్ ఇది వచ్చేసరికి కేవీఆర్ లేక్ వ్యూలో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఈ ఏరియాలో అయితే present 2 BHK and 3 BHK flats కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్ట్ వరకు రూట్ మ్యాప్ వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గా మీకు కలెక్టర్ ఆఫీసు ఎంట్రన్స్ గేట్ నుంచి వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గాను రైట్ సైడ్ ఏదైతే ఉందో కలెక్టర్ ఆఫీస్ అనమాట. ఇక్కడ నుంచి మ్యాక్సిమం మీకు ప్రాజెక్ట్ వరకు 1 km distance ఉంటుందండి. అలాగే సెకండ్ వే ఈ ఎస్కాట్ రూట్ నుండి కూడా వీడియో అయితే మీకు తీయటం జరుగుతుందండి. పైన లెఫ్ట్ సైడ్ మీకు వీడియో చూపిస్తాను, అది కూడా చూడండి. చాలా ఈజీ అండి ప్రాజెక్ట్ వర్క్ రావటానికి. ఫ్రెండ్స్, ఏరియా చూడండి. జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారు అయితే హ్యాపీగా వీళ్ళ దగ్గర అయితే ఫ్లాట్స్ అయితే తీసుకోవచ్చండి. ఫైనాన్షియల్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ దేనికి కూడా భయపడవసరం లేదండి. చాలా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తారు. ఫ్రెండ్స్, మీకు ఏవైతే జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారు ప్రజెంట్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయో అవి క్వాలిటీ చూడండి, నచ్చింది అనుకోండి, దీంట్లో మీరు ప్రతి ఒక్క ఫ్లాట్ కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. బుక్ చేసుకున్న 10 డేస్లో ఒకవేళ నచ్చలేదు అనుకుంటే మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. హ్యాపీగా ఉండొచ్చండి. చాలా మంచి ప్రైస్లో ఇప్పుడైతే సేల్ చేస్తున్నారు. 1300 SFT present వచ్చేసరికి 39 lakhs చెప్తున్నారండి. ఫ్యూచర్లో మీకు కంప్లీట్ అయిన తర్వాత 3500 SFT cost అంటే 1300 SFT అనమాట. ఓవరాల్గా మీకు 45 lakhs 50,000 అంటే చాలా చాలా ఎక్కువ అండి. 6.5 lakhs మీకు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా భూమి పూజ టైంలో కానీ తీసుకుంటే చాలా మంచి ప్రైస్లో దొరుకుతుందండి. మంచి కన్స్ట్రక్షను ఎవరైనా తీసుకునేటప్పుడు ఆలోచించుకొని తీసుకోవాలి. బట్ జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారి కోసం అయితే ఆలోచించవసరం లేదండి. దానికి నేను గ్యారంటీ. మీకు ఎటువంటి అమౌంట్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. హ్యాపీగా తీసుకోవచ్చు. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ప్రతి ఒక్క అపార్ట్మెంటు జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారు ఏ ఏ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారో నేను వీడియోలో కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఒకసారి గ్రౌండ్లో వచ్చి చెక్ చేసుకోండి. క్వాలిటీ విషయంలో కానీ ఏది ప్రతి ఒక్క విషయంలో కూడా తగ్గేదే లేదు అన్నట్టు కన్స్ట్రక్షన్ చేస్తారండి. ప్రజెంట్ వచ్చేసరికి SFT cost 3000 చెప్తున్నారండి. 1300 SFT అంటే ప్రజెంట్ ప్రైస్ వచ్చేసరికి 39 lakhs అండి. 3 BHK. అది కూడా కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అంటే చాలా చాలా కష్టం అండి. ఈ ప్రైస్లో దొరకాలంటే చాలా కష్టం అండి ఈ ఏరియాలో. ఎందుకంటే సైట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అన్నమాట ఈ ఏరియాలో. ఫ్రెండ్స్, హ్యాపీగా తీసుకోవచ్చు. నార్త్ ఫేసింగ్ 2 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే సౌత్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసరికి 4 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓవరాల్గా 6 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఏరియా నుంచి స్కూల్ బస్సెస్ కనెక్టివిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. శ్రీ చైతన్య స్కూల్ కామాక్షి నగర్ కూడా చాలా చాలా దగ్గర. ఇక్కడ స్కూల్ బస్సులు కూడా చాలా ఈజీగా వెళ్తాయి. అలాగే ఆటోస్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుందండి పిల్లల విషయంలో. అలాగే R&B junction Chanakya school కానీ, గురజాడ పబ్లిక్ స్కూల్ కానీ చాలా దగ్గరండి. అలాగే నేషనల్ స్కూల్ పాలనగర్ జంక్షన్ కూడా చాలా దగ్గరండి. R&B junction కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర. రైతు బజార్ కూడా చాలా దగ్గరండి. ఇక్కడ నుంచి 5 minutes journey అన్నమాట. ప్రతి ఒక్క విషయంలో ట్రావెలింగ్ విషయం కోసం అయితే ఆలోచించవసరం లేదండి. హ్యాపీగా తీసుకోవచ్చు.
నెక్స్ట్ డిపార్ట్మెంట్ పర్సన్స్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చండి ఇక్కడి నుంచి. ఎందుకంటే రావటానికి కానీ వెళ్ళటానికి కానీ చాలా వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి. అలాగే రైల్వే ఎంప్లాయీస్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గర కాబట్టి ఈ ఏరియా అంతా అఫీషియల్గా ఉంటుందండి. టీచర్స్ కానీ అలాగే ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కూడా ఈ ఏరియా నుంచి చాలా కనెక్టివిటీ చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మన ఛానల్ త్రూ ఎవరైతే ఇప్పుడు ప్రెజెంట్ 2 ఫ్లాట్స్ అయితే తీసుకున్నారో వాళ్ళకి thank you చెప్దామండి. అలాగే నార్త్ ఫేసింగ్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఫ్లాట్ బుక్ చేసుకున్నారు రాజు గారు అండ్ దినేష్ గారండి. వీరికి వీరి ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే రామారావు గారు కూడా హైదరాబాద్ నుంచి ఒక ఫ్లాట్ అయితే బుక్ చేసుకోవడం జరిగిందండి మన ఛానల్ త్రూ. కంప్లీట్గా ఏరియాకి కూడా ఇంతవరకు చూడలేదు, రాలేదండి. కానీ మన మీద జీవీఆర్ కన్స్ట్రక్షన్ మీద నమ్మకం ఉండి అక్కడి నుంచి ఫోన్ కాల్ త్రూ ఒక ఫ్లాట్ అయితే బుక్ చేసుకోవడం జరిగిందండి. వారికి వారి ఫ్యామిలీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఓవరాల్గా 6 ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫ్లాట్ బుక్ చేసుకోండి. మంచి ప్రైజ్లో సేల్ చేస్తున్నారండి. కంప్లీట్గా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యేసరికి మీకు 1 ఇయర్ అయితే పడుతుందండి కంప్లీట్గాను. అండర్ కన్స్ట్రక్షన్లో ఉండేటప్పుడు మీకు నచ్చినట్లుగా పెయింటింగ్స్ కానీ మోడిఫికేషన్ విషయంలో కానీ హ్యాపీగా మోడిఫికేషన్ చేసుకోవచ్చండి. జీవీఆర్ కన్స్ట్రక్షన్ వారు దానికైతే యాక్సెప్ట్ చేస్తారు. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you, thank you very much friends.